హైదర్ గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. HCU భూముల పరిశీలనకు బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. HCU ఆఫీస్ వద్దకు తరలించారు పోలీసులు. ఇక బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ బృందం సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు అడ్డుకున్నారు. బీజేపీ బృందం బయటకు వెళ్లకుండా పోలీసులు ఆంక్షలు పెట్టారు. పలువురు బీజేపీ ఎమ్మెల్యేలను అదుపులోకి తీసుకున్నారు. ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, ధన్పాల్ సూర్యనారాయణలను బీజేపీ ఆఫీస్కు తరలించారు. అటు సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. HCU భూముల పరిశీలనకు బీజేపీ నేతలు వెళ్లకుండా ముందస్తుగా పోలీసులు హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం HCU భూములకు సంబంధించి అదే ఉద్రిక్తత కొనసాగుతుంది. బీజేపీ నేతలు నిన్న కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు నిరసన వ్యక్తం చేశారు. ఈ రోజు అక్కడికి వెళ్తామని చెప్పారు, వారికి సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఈ సిచ్యువేషన్ లో బీజేపీ నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా. సునీల్, ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
HCU భూముల్లో ప్రైవేట్కి అప్పగించడాన్ని నిరసిస్తూ విద్యార్థులు ఆందోళన బాటపడ్డారు. గత మూడు రోజులుగా వాళ్ళు రకరకాలుగా ఆందోళన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఇక విద్యార్థుల ఆందోళనకు కావచ్చు, అదేవిధంగా హెచ్యు HCU భూములు పరిశీలించేందుకు ఈరోజు బీజేపీ ఎమ్మెల్యేల బృందం హెచ్సియుకు వెళ్లాలనుకుంది. ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి వాళ్ళు బయలుదేరే ప్రయత్నం అయితే చేశారు. కొంతమంది బీజేపీ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేశారు. ఇక ఎమ్మెల్యే పాయల్ శంకర్తో పాటు ధన్పాల్ సూర్యనారాయణ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద పోలీసులు అయితే బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళని బీజేపీకి ఆఫీస్కి అయితే తరలించారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి, ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి అసలు ఈ హెచ్సి భూముల విషయానికి సంబంధించి కావచ్చు, బీజేపీ అరెస్ట్లను, మీ ఎమ్మెల్యే అరెస్ట్లను ఎట్లా చూస్తారు?
హెచ్సియుకు సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూములని ప్రభుత్వం అమ్మడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నదని ఈ వార్తలన్నీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒక ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక పక్క విద్యార్థులు, రాజకీయ పార్టీలు, పర్యావరణ ప్రేమికులంతా కూడా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యని అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. వెంటనే ఆ యొక్క నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని అంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులం అంతా కూడా ఆ యొక్క హెచ్యూసీ ప్రాంతానికి వెళ్ళి నిజ నిర్ధారణ కమిటీ అక్కడ వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఒకసారి బేరీ తీసుకొని ప్రభుత్వానికి సూచించడానికి ఈ భూముల్ని అమ్మద్దు, అది ఒక యూనివర్సిటీకి సంబంధించిన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్నటువంటి భూమిని అమ్మితే తిరిగి అటువంటి భూమిని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ మనం పెట్టలేము.
రేపు డబ్బు కావాలనుకుంటే వందల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కూడా అప్పు తీసుకొని రావచ్చు. కానీ రేపు అభివృద్ధి కొరకు భూమి కావాలంటే ఎక్కడికి వెళ్ళి కూడా నాలుగు వందల ఎకరాల భూమిని మనం తీసుకొచ్చి పెట్టలేము. కాబట్టి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఆ నిర్ణయాన్ని వెనుక తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం. ఈరోజు శాసనసభ్యులని తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులందరినీ ఇళ్లలోకి వెళ్ళి అరెస్ట్ చేయడం, అదేవిధంగా హౌస్ అరెస్ట్ చేయడం, ఒక్కొక్క ఎమ్మెల్యే ఇంటి ముందు వందలాది మంది పోలీసుల్ని మోహరించడం, ఈ రకంగా అమానుషంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహారం చేసింది. ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు గతంలో పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఆ రోజు మీరే అన్నారు కదా, ప్రభుత్వాలు ఉన్నాయి భూములు అమ్మడానికి కాదు, భూములు అవి పరిపాలన చేయడం అదొక పరిపాలన అని చెప్పారు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి విధానాన్ని మీరు కూడా ఎందుకు అవలంబిస్తూ ఉన్నారు? ఏ రకంగానైతే టీఆర్ఎస్ పార్టీ వేల ఎకరాల భూములు, లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి తెలంగాణ ఆస్తుల్ని అమ్మి అధికారంలో ఉన్నప్పుడు అమ్మి ఈ రాష్ట్రాన్ని పరిపాలించిందో, ఆ రకమైనటువంటి పరిపాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మేము చెప్పినాం అసెంబ్లీలో స్పష్టంగా ఒక మాట చెప్పినాం, భారతీయ జనతా పార్టీ తరఫున భూములు అమ్మడానికి ప్రజలు ఎన్నుకున్నటువంటి పాలకులు అవసరం లేదు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లతోనే రాష్ట్రాన్ని నడిపిస్తే సరిపోతుండే కదా అని చెప్పినాం. కానీ ఈరోజు ప్రజాపాలనని గొప్పగా చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మేము టీఆర్ఎస్ పార్టీ పరిపాలనకు భిన్నంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పరిపాలిస్తున్నటువంటి తీరు చూస్తే అందరికీ బాధ కలిగించే విషయం. ఒక పక్క పర్యావరణ వాళ్ళు చెప్తూ పర్యావరణ ప్రేమికులు చెప్తా ఉన్నారు, అక్కడ నెమళ్ళు ఉన్నాయని, జింకలు ఉన్నాయని, పర్యావరణ బ్యాలెన్స్ తప్పిపోతుందని ఈ రకంగా అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పుడు మీకు అంతగా అమ్మగాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ రకంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నటువంటి విషయాన్ని మీరు పట్టుబట్టి ఈ యొక్క నిర్ణయం మీరు మేము అమ్ముతాం, ప్రజలు ఏమన్నా కూడా పర్వాలేదు అనే విధంగా పోతే ఇది మంచి పద్ధతి కాదు. గతంలో ఈ రకంగా వ్యవహరించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఏ రకంగా గుణపాఠం చెప్పిండ్రో మీకు కూడా ఆ రకమైన గుణపాఠమే ప్రజలు చెప్పబోతున్నారు.
రెండు వేల నాలుగులోనే ఈ భూముల్ని ఐఎంజీకి కేటాయించింది. ఆ తర్వాతే ప్రభుత్వం IT కంపెనీలకు కేటాయించబోతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీన్ని ఎలా తాము కొత్తగా అక్కడ భూ సేకరణ చేయలేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
ప్రభుత్వ వాదన ఒక వింతగా ఉన్నది. ఇది ఆ యూనివర్సిటీకి సంబంధించిన భూమి కాదు, ప్రభుత్వ భూమి అని వాదిస్తున్నది. రెండు వేల నాలుగులో గతంలో వేరే వాళ్లకు కేటాయించే దాన్ని మేము పోరాటం చేసి సుప్రీంకోర్టులో మేము గెలిచినాం కాబట్టి, ప్రభుత్వం ఆ యొక్క భూమిని గెలిచిన కేసు గెలిచినాం కాబట్టి మేము భూమి అమ్ముతామనంటే ఇదొక వితండవాదం అవుతుంది. అసలు ప్రభుత్వ భూమి అది యూనివర్సిటీ భూమి కాదు అని వాదిస్తున్నప్పుడు ఆ యూనివర్సిటీ ఎవరిది? యూనివర్సిటీ కూడా ప్రభుత్వందే కదా. ఈ భూమి ప్రభుత్వందే, యూనివర్సిటీ ప్రభుత్వందే, ఈ ఆస్తి అంతా కూడా ప్రజలది. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకు ప్రభుత్వం ఈ వితండవాదం పక్కకు పెట్టి ప్రజలు వ్యతిరేకిస్తున్నటువంటి అంశాన్ని మనం మీరు కూడా ఆ యొక్క వేలాన్ని విరమించుకోవాలా, అమ్మకాన్ని విరమించుకోవాలా, కానీ వితండవాదం చేసి ఇంకా ప్రజా ఆగ్రహానికి గురి కావద్దని నేను ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు యూనివర్సిటీ భూమికి సంబంధించి ప్రభుత్వం ఆల్టర్నేటివ్గా వేరే సర్వే నెంబర్లో దాదాపు నాలుగు వందల పైగా ఎకరాలు కేటాయించామని చెప్తుంది. ఇప్పుడు ఆ భూముల కంపెనీలకు కేటాయించడాన్ని వ్యతిరేకిస్తున్నారా, యూనివర్సిటీ నుంచి లాక్కోవడాన్ని వ్యతిరేకిస్తున్నారా?
ఇప్పుడు యూనివర్సిటీ నుండి తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తున్నాం. యూనివర్సిటీకి ఆనుకొని ఉన్నటువంటి భూమిని రేపు భవిష్యత్తులో విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణం కొరకు అక్కడ హైదరాబాద్ అంతా కూడా ఇప్పటికే ఒక పొల్యూషన్ సిటీగా ఏర్పడ్డది. ఆ పొల్యూషన్ సిటీ నుంచి మనం కాపాడుకోవాలంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వందల ఎకరాలని కూడా మనం ఈ రకంగా కమర్షియల్ కంపెనీలకు అమ్మ అప్పగించి అమ్మేసి ఆ వచ్చేటటువంటి వేల కోట్ల రూపాయలతోని మేము రాష్ట్రాన్ని పరిపాలిస్తామనంటే ఇది మంచి పద్ధతి కాదు. యూనివర్సిటీకి ఆనుకొని ఉన్నటువంటి భూమిని రేపు మనం తిరిగి తీసుకురావాలంటే సాధ్యమయ్యేటటువంటి పని కాదు. మీకు డబ్బే కావాలనుకుంటే ఏ తనాఖా ఇంకేదన్నా ఉంటే ఆస్తులు తనాఖా పెట్టి డబ్బు తెచ్చుకోండి, కానీ ఉన్నటువంటి భూమిని అమ్మి మీరు ఈ రకంగా ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం ఉన్నటువంటి ఆలోచనని విరమించుకునే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది.
విద్యార్థులను రెచ్చగొట్టి బీజేపీ ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది, ప్రభుత్వం పరిశ్రమల కోసమే కేటాయిస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదంటున్నారు. దీన్ని ఎలా?
విద్యార్థులు వాళ్ళేదో మూడవ తరగతి నాలుగవ తరగతి చదువుకున్నటువంటి పిల్లలు కాదు. యూనివర్సిటీ స్టూడెంట్స్ అంతా కూడా ఈ ప్రపంచాన్ని శాసించేటటువంటి గొప్ప తెలివైనటువంటి వాళ్ళు. వాళ్ళకెవరో ఏ రాజకీయ పార్టీ చెప్పినంత మాత్రాన వాళ్ళు ఈ ట్రాప్లో పడడానికి అవకాశాలు లేదు. వాళ్ళకంతా ఆలోచన విధానం ఉంటుంది. ఏ రాజకీయ పార్టీ కూడా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ ఎవరిని రెచ్చగొట్టు రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తలేదు. ఉన్న వాస్తవం చెప్ప చెప్పాలనే ప్రయత్నం చేస్తుంది. మీరే అన్నారు కదా ముఖ్యమంత్రి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, భూములు అమ్మడం అది ప్రభుత్వ విధానం అయితే రాష్ట్రం భవిష్యత్తులో అంధకారం అయితే అని చెప్పారు. మరి మీరు చేస్తున్నది ఏంటి? మీరు గతంలో మాట్లాడిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఏ రకమైనటువంటి విధానాలు అవలంబించింది? టీఆర్ఎస్ పార్టీ వేల ఎకరాలు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి తెలంగాణ ఆస్తులను అమ్మింది. ఆ విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రజలు టీఆర్ఎస్ పార్టీని ఎక్కడ కూర్చోబెట్టాలని అక్కడ కూర్చోబెట్టింది. మీరేదో గొప్పగా రాష్ట్రాన్ని పరిపాలిస్తారని మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని మీరు సరైన రీతిలో వినియోగించండి, ప్రజలకు మంచి చేసే విధంగా ప్రయత్నం చేయండి. అందుకే మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
గత ప్రభు గతంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూములు అమ్మటాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక ఇప్పుడు తా అధికారంలోకి వచ్చినాక అదే పని కొనసాగిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో బీఆర్ఎస్కి పట్టిన గతే కాంగ్రెస్కు కూడా పట్టబోతుంది అని చెప్పేసి ఎమ్మెల్యే పాయల్ శంకర్ చెప్తున్నారు. Over to studio.
Right Sunil, thanks.